పోచారం మున్సిపల్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు అన్న సుధీర్ రెడ్డి అన్న గారు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పిసిసి వైస్ ప్రెసిడెంట్ మొన్న పోటీ చేసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వజ్రేష్ అన్న గారు, సోదరుడు సీనియర్ నాయకుడు నక్కా ప్రభాకర్ గారు, అదేవిధంగా రామరెడ్డి అన్నగారు, బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులు నరసింహగౌడ్ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరికీ ఒక్కొక్కరికి ఉన్న పిలవకపోతే మర్చిపోవద్దు. ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి బద్దం అనంతరెడ్డి గారు సొసైటీ వైస్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు స్వాగతిస్తా ఉన్నా. అదేవిధంగా యువకుడు, ఉత్సాహవంతుడు సోదరుడు బద్దం నరసింహారెడ్డి గారు, మెతుకుపల్లి భాస్కర్ రెడ్డి గారు, మెతుకుపల్లి పవన్ రెడ్డి గారు, మెట్టు తిరుమల రెడ్డి గారు, మెట్టు అశోక్ రెడ్డి గారు, ప్రశాంత్ చారి గారు, సురేందర్ సార్ గారు, రమేష్ సార్ గారు, సంజీవ రెడ్డి గారు, వాళ్ళతో పాటు చాలామంది యువకులు కూడా జాయిన్ అయినారు. మరి చాలామంది పెద్దల పేర్లు పిలవకపోవచ్చు అనేది భావించకుండా మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలోకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణ వెనుకబడ్డటువంటి తెలంగాణ, మరి ధ్వంసమైనటువంటి తెలంగాణ, 10 సంవత్సరాలుగా ధ్వంసం చేసినటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనందరం చూసినాం. నీళ్లు, నిధులు, నియామకాలతో పేరుతో తెచ్చుకున్నటువంటి తెలంగాణ, మన అమ్మ తల్లి సోనియమ్మ విద్యార్థుల బలిదానాలు చూడలేక తెలంగాణకు మనకు ఇస్తే ఆ యొక్క ఉద్యమకారుల శవాల మీద పేలాలేరుకున్నట్టు కేసీఆర్ కుటుంబం వందల వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించింది మనందరూ కూడా తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల క్రితం ఒక్కొక్క నాయకుడు చెప్పులు లేకుండా తిరిగినటువంటి నాయకుడు, కనీసం ఏమాత్రం కూడా రూపాయి కూడా లేకున్నటువంటి నాయకులు 10 సంవత్సరాల్లో ఏ విధంగా వందల వేల కోట్లకి తీరు మన ఇంటి పక్కన ఉన్నటువంటి నాయకులు చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ టీంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ నాయకులందరూ మేము 7 లక్షల కోట్ల అప్పులు చేసి వచ్చినాం, మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా నడిపిస్తుందో చూద్దాం అనుకోరు.
కానీ మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్గం నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఒకటొకటిగా, రెండు రెండుగా మొత్తం 6 గ్యారంటీలను ప్రజల దగ్గర తీసుకెళ్లి ప్రజలకు ఇచ్చే విధంగా మరి వ్యర్థంగా పోయేటువంటి డబ్బుని ఏ విధంగా అవినీతిని సొమ్ముని మింగేసిరో వాటిని అరికట్టి ఆ డబ్బులతో మన యువతకు 30,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలకు మరి బ్రహ్మాండంగా ఆయన ఏ విధంగా చేస్తున్నాడో మనం చూసినాం. కాబట్టి తప్పకుండా ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో మరి మనకు ఎవరిని అభ్యర్థినిచ్చిన అందరం కష్టపడి మొన్న ఎట్లయితే రేవంత్ రెడ్డి గారిని మనము గెలిపించుకున్నామో ఆనాడు కూడా ఇదే ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు ర్యాలీ ఉంటే ఏప్రిల్ 6 తారీఖు నా పుట్టినరోజు వస్తే రేవంత్ రెడ్డి గారిని వేలాది మంది, దాదాపు 4-5 వేల మంది జనాల మధ్యన నా బర్త్డే పార్టీ నేను బర్త్డే కోసం చేసుకోలే, ఆ రోజు వేలాది మంది తరలిచ్చారు. ఇదే ప్రాంతంలో మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆనాడు కూడా రేవంత్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు బ్రహ్మాండంగా పనిచేసాడు. మరి పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా మంది కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కష్టపడి పనిచేసారు. మనము పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒకవైపు మన వాళ్ళకు మొట్టమొదటి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీకి ఖర్చు పెట్టి రూపాయి రూపాయి ఖర్చు పెట్టడం కాకుండా వాళ్ళ కుటుంబాలను పక్కకు పెట్టి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసారు. నేను కూడా మొన్న ఒక వీడియో విడుదల చేసిన. ఎందుకంటే పార్టీని ఒకవైపు బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా మీద తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంటాం. మరి ఎవరి చేరికలున్నా నేను వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలకు అందరికీ చెప్తా ఉన్నా, ఎవరి చేరికలున్నా మొట్టమొదటగా మనం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను కన్విన్స్ చేసుకుని వాళ్ళని కలిసిన తర్వాతనే మనందరం కూడా మళ్ళీ మన దగ్గరకు వచ్చిన తర్వాత మనము మనం కన్విన్స్ చేసుకొని నిజంగానే మనకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, లోకల్గా ఇబ్బందులు ఉంటే మనం మనం సరి చేసుకొని వాళ్ళ ద్వారానే చేర్చుకుంటే వాళ్ళకు కూడా నిజమైనటువంటి గుర్తింపు ఉంటుంది. వాళ్ళు కష్టపడడానికి 10 సంవత్సరాల నుంచి అపోజిషన్లో పోరాటం చేసిన దానికి అయ్యా మనల్ని అడుగుతున్నాడు, ప్రభుత్వం వచ్చినా కూడా మనం గుర్తిస్తున్నారంటే ఎందుకంటే అందరికీ పదవులు లేదే, మనం ఇచ్చిన కాడికి కొంత ఇస్తామేమో, కానీ ఎవరైనా కార్యకర్త అయినా నాయకుడైనా అరే నన్ను గుర్తించిర్రు, నన్ను అడుగుతున్నారనేటువంటి ఇంపార్టెన్స్ కోరుకుంటారు. తప్పకుండా కష్టపడేటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఒక జిల్లా అధ్యక్షుడిగా తప్పకుండా నేను అండగుంటా. ఎవరు కూడా భయపడాల్సినటువంటి, బాధపడాల్సిన అవసరం లేదు. మరి ఈ హాల్ ముఖ్యంగా ఈ హాల్ కూడా ఇది పార్టీ హాల్గా వాడుకుంటా ఉన్నాం మనం. ఏది ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఏది లేకుండా మా తమ్ముడు ఏదున్నా కూడా మేమైతే ఏదున్నా మా సొంత లాగా వాడుకుంటా ఉంటాం. మా తమ్ముడు ఎల్లవేళలా మనకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆపోజిషన్లో ఉన్నాం, ఒక్కొక్కసారి డబ్బులు కూడా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా ఏ హాలైనా అక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు తుమ్ముకుంటా కానీ ఇక్కడ ఈ హాల్ కానీ మన హాల్ లెక్కనే వాడుకుంటాం మనం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ఉందాం, పెద్దలకు గౌరవిద్దాం. మరి ఏ పదవులు వచ్చినా మా మధ్యన మనస్పర్ధలు లేవు. ఇక్కడ నక్క ప్రభాకర్ కానీ, జగయ్యాదవ్ కానీ, సుధీరన్న కానీ, మిగతా పెద్దలు కానీ, మీకు ఏ సమస్యలున్నా మా దగ్గరికి ఎవరికి వచ్చినా మేము కూడా అనుకున్నాం, ఒక సమస్య వస్తే అందరూ కలిసి ఒకటే వాయిస్గా చెప్పాలి, మన కార్యకర్తకు అండగా ఉండాలి. కానీ ఎవరైతే కొంతమంది దొంగలు తప్పించుకోవడానికి, వాళ్ళ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పార్టీలకు వస్తున్నారో వాళ్ళని ఒక కంట చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. రాష్ట్రం రానియండి, కానీ వాళ్ళకు మనము అండగా మాత్రం ఉండదు. ఎందుకంటే ఏ విధంగా మల్లారెడ్డి కబ్జాలకు పాల్పడే వాళ్ళకు అండగా ఉన్నాడో దానికి మనం రేవంత్ రెడ్డి గారు పిలిపించిండ్రు. మనం కబ్జాలకు అండగా ఉండొద్దు. వాళ్ళ యొక్క రాజకీయ నాయకులుగా, రాజకీయ కార్యకర్తలుగా గుర్తిద్దాం. కానీ వాళ్ళు చేసేటువంటి తప్పు పనులకు పార్టీలో చేరినందుకు మనకు వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు మనం అందించొద్దు. చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. దాన్ని తప్పకుండా అందరూ కూడా భావించాలని మన కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా చెప్తా ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు అవసరం లేదు. ఒక అన్నగా 10 సంవత్సరాలుగా మీ పక్కన ఉన్నా తప్పకుండా మీకు అండగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తాను.
నాయకుడు నరసింహారెడ్డి గారికి జంగన్న గారు, హరివర్ధన్ గారు కండువా కప్పవలసిందిగా కోరుతున్నాను. అలాగే మెట్టెల్లి
మెట్టు తిరుమల రెడ్డి గారు.